నెల్లూరు జిల్లా వెంకటాచల మండలం పుంజులూరుపాడు గ్రామంలో అయ్యప్పస్వామి విగ్రహ ప్రతిష్ఠ, ధ్వజస్తంభ ప్రతిష్ఠ కార్యక్రమాలు వైభవంగా జరిగాయి. ఇందులో భాగంగా గణపతి హోమం, నవగ్రహ ప్రతిష్ఠ, ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీనివాసులు, సీఐ సుబ్బారావు, ఎస్ఐ ఆంజనేయులు, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
పుంజులూరుపాడు గ్రామంలో పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున శంకుస్థాపన జరిగి ఆరు నెలల్లో ప్రతిష్టా కార్యక్రమం పూర్తి చేసుకున్నందుకు గ్రామస్తులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి పూర్తిగా సహకరించిన ఆరణి రామ్ రాంప్రసాద్ రెడ్డి గారికి, ఆరణి అనిల్ కుమార్ రెడ్డి గారికి, వారి దంపతులకు అందరికీ ధన్యవాదాలు తెలుపు తెలియజేస్తున్నాము.
అయ్యప్ప స్వామి దేవాలయము కట్టాలనే సంకల్పము ఆర్న మల్లికార్జున రెడ్డిలో నుంచి వచ్చింది బయటికి. ఈ గ్రామంలో ఆయన సంకల్పం అనేది ఈ ఊళ్ళో అయ్యప్ప స్వామి దేవస్థానం కట్టాలని సంకల్పం వస్తే మా గ్రామ ప్రజలను అడిగాడు. అడిగితే ఎవరు కూడా కాదనకుండా గ్రామ స్థలాన్ని ఇచ్చేదానికి అందరూ ఒప్పుకొని అందరూ సహకారంతో ఆయన ఆధ్వర్యంలో అందరం పనిచేసాం కాబట్టి ఈ దేవస్థానము ఆరు నెలల్లో పూర్తి కావడం అనేది రికార్డు. అది మేము గర్వంగా చెప్పుకోగలం ఈరోజు. దీనికి ఈ సంకల్పానికి ముఖ్యంగా చెప్పాలంటే ఆర్న మల్లికార్జున రెడ్డి ఆయన యొక్క సంకల్పంతో అయ్యప్ప స్వామి ఆయన మా మీద ఉండి దీన్ని ముందుకు తీసుకొచ్చి లక్షణంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా ఎవరికి ఏ ఇబ్బందులు కలగకుండా అతి తక్కువ కాలంలో పూర్తి చేసినందుకు అయ్యప్ప స్వామికి మేము పూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. అదేవిధంగా ఈ ఇంత ఖర్చు పెట్టి ఈ దేవస్థానాన్ని కట్టాలంటే చిన్న పని కాదు. ఇందుకు ఆర్ఎన్ఏ రాంప్రసాద్ రెడ్డి గారు, ఆర్ఎన్ అనిల్ కుమార్ రెడ్డి గారు, వాళ్ళ దంపతులు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ సహకారం మాకు ఉండబట్టి మేము ఇంత అంత తక్కువ కాలంలో పూర్తి చేయగలిగామని మీకు అందరికీ ఈ గ్రామ కమిటీ తరఫున అయ్యప్ప స్వామి కమిటీని మీకు తెలియపరుస్తున్నాను. ఇట్లు మారు రాఘవ రెడ్డి, ఉపాధ్యక్షులు.
కమిటీల కార్యదర్శి ఈ ఈ గుడిని ప్రోత్సహించిన మల్లికార్జునుడికి ధన్యవాదాలు. గ్రామంలో అందరూ సహకరించి ఒక మేజర్గా అమౌంట్ ఆర్ఎన్ హరి రాంప్రసాద్ రెడ్డి, ఆర్ఎన్ అనిల్ రెడ్డి, గ్రామస్తులు అందరూ కలిసి సహకరించి ఆరు నెలల్లో పూర్తి చేసుకున్నందుకు చాలా సంతోషం పడుతున్నాం.
ట్రైన్ రావాలి, జరగాలి. స్వామి పక్క జరగండి.
ట్రైన్ వస్తుంది, అక్కడ వాళ్ళంతా పక్కకు రావాలి, కుర్చీలు తీసేసేయాలి, లేవాలి. తర్వాత గురు ఉత్తరాముఖం, తర్వాత శుద్ధుడు శుద్ధ.
కుర్చీలు కుర్చీలు లేదు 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 అన్నా దించబాకనా.
Hi Nellore, please subscribe to N three T V.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు, స్వర్ణ కంచి, దేవరాగ కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections,
Attractive men's wear లో ethnic wear and casual collections.
Kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనాలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ వన్ మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ నెల్లూరు.